Tirupati జిల్లా గాజులమండ్యం పోలీస్ స్టేషన్ పరిధిలో ఇటీవల జరిగిన హత్య కేసును పోలీసులు ఛేదించారు. మృతుడు మనోజ్గా గుర్తించారు. స్నేహితుడే మనోజ్ను చంపినట్లుగా గుర్తించారు. తన భార్య గురించి తప్పుగా మాట్లాడడంతోనే హరిప్రసాద్ అనే వ్యక్తి మనోజ్ను చంపినట్లుగా చెబుతున్నారు పోలీసులు.
ఓకేనా? చలో తీసుకెళ్ళండమ్మా.
ఒక నిమిషం ఉండు, ఒక నిమిషం ఉండు. ఒక ఒక్క నిమిషం ఉండు. తమ్ముడు ఫోటో తీసుకున్నాడు, కూర్చుంటే వెనకోళ్ళు తీసుకుంటారు.
తేదీ ఎల్లమన్యం విఆర్ఓ గారు డి రామ్మూర్తి గారు ఇచ్చినటువంటి కంప్లైంట్ ఏంటంటే, లక్ష్మీనగర్ సమీపంలో ఉన్నటువంటి పాడుబడ్డ మూడంతస్తుల భవనం వద్ద దుర్వాసన వస్తోంది అని దాని మీద కంప్లైంట్ ఇచ్చినప్పుడు అతనికి వేరే వాళ్ళు ఎవరో తెలియజేశారు. ఆ తెలియజే తెలియజేసిన దాని మీద ఒక కంప్లైంట్ తీసుకొని అక్కడికి పోయి చూస్తే ఒక సంపు ఉంది. సంపులో ఒక మానవ ఆకారానికి పట్టా చుట్టి పడేసినట్టుగా ఉంది. సో దాన్ని సబ్సిక్వెంట్గా ఆ ఇచ్చిన కంప్లైంట్ మీద ఎఫ్ఐఆర్ చేసి ఆ పట్టాన్ని తొలగిస్తే ఒక మానవ శరీరం ఉంది అందులో చనిపోయినటువంటిది. సో దాన్ని క్లూస్ టీమ్ సహాయంతో, ఆర్ఎఫ్ఎస్ఎల్ సైంటిఫిక్ టీమ్ సహాయంతో ఆ నేరస్థలానికి పిలిపించి ఆ మృతుడి యొక్క వేలిముద్దలు తీస్తే అతను గతంలో ఒక ప్రీవియస్ వైర్ అఫెండర్. అతని పేరు కొండూరు మనోజ్. అతను చాలా కాలంగా వైర్ అఫెన్సెస్ చేస్తున్నటువంటి గత చరిత్ర ఉంది, అతని నేర చరిత్ర ఉంది. తర్వాత దీనిలో సరే సబ్సిక్వెంట్గా దాన్ని దర్యాప్తులో తేలింది ఏమంటే, ఇతనితో పాటు ఇతన్ని ఒక ముగ్గురు ముద్దాయిలు, హరిప్రసాద్ అనే అతను, అదేవిధంగా సుధాకర్, అతని తమ్ముడు సుధాకర్, అదేవిధంగా శాంసన్ అనే ఇంకొక స్నేహితుడు, వీళ్ళు ముగ్గురు కూడా ఇతన్ని చంపినట్లుగా మాకు సమా దర్యాప్తులో తేలింది. దాంట్లో ఏమంటే ఇతను ఎక్కడైనా దొరికితే కారణం ఏమో, అతను అతను చెప్పిన కారణం ఏంటంటే ఎక్కడైనా దొరికితే నాతో పాటు హరిప్రసాద్ కూడా చేశాడు అని ఒకటి, అతని భార్య మీద ఏదో అనవసరంగా కామెంట్స్ చేయడం ఒకటి. సో ఇలా రెండు మూడు వాళ్ళిద్దరి మధ్యలో చిన్న చిన్నవి ఉన్నాయి. దానివల్ల ఇంటికి పిలిపించి అతన్ని చంపి మా బాడీని అంత ఒక ర్యాప్ బాడీని అంత ర్యాప్ చేసి ఇక్కడ ఉండేటువంటి ఇప్పుడు చెప్పినటువంటి ఎక్కడైతే బాడీ దొరికిందో ఆ బాడీ ఉన్నటువంటి ప్రదేశంలో పడేశారు. దీనిలో సైంటిఫిక్గా ఇన్వెస్టిగేట్ చేసి ఎవరు చేశారు, ఏం సంగతి అనేది కంప్లీట్గా మన రేణిగుంట డిఎస్పీ గారు ముందుండి మొత్తం తన టీంతో టౌన్ డిఏ టౌన్ ఇన్స్పెక్టర్ కానీ, మన రూరల్ ఇన్స్పెక్టర్ కానీ, మా పిఎస్ఐ కానీ, మిగతా మా రూరల్ ఎస్ఐ కానీ అందరినీ ముందుండి నడిపించారు. బట్ మీరు ఆరో తేదీ రిపోర్ట్ అయితే ఈరోజు ఆల్మోస్ట్ పది అంతే, అంటే ఆల్మోస్ట్ రెండు మూడు రోజుల్లోనే కేసు దర్యాప్తుకు తీసుకొచ్చారు. మా ఎస్పీ గారు కూడా వీళ్ళ చర్యను అప్రిషియేట్ చేశారు. కాబట్టి ఇంకా దీనిలో ఇంకా చాలా ఇన్వెస్టిగేషన్ ఉంది. అప్పుడే చెప్తే దర్యాప్తులో ఉన్న అంశాలు మరింత చెప్తే బాగోదు కాబట్టి ఇప్పటికి ముగిచ్చేస్తున్నాను. వీళ్ళని రిమాండ్ పంపిస్తాం కోర్టుకి. Thank you.